విశ్వాసం ఉంచినవా నీకు సహాయం లభిస్తుంది. దేవుని విశ్వాసం ఉంచినవా నీ అప్పులు తొలగిపోతాయి. దేవుని విశ్వాసం ఉంచినవా నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుని విశ్వాసం ఉంచినవా, దేవుని యందు నమ్మకం ఉంచినవా, దేవుడు నూతనమైన కార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ సంవత్సరం దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతిదినం ఆయనతో కలిసి నడుద్దాం అనేటువంటి విషయం వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నాకు శుభములు వందనములు తెలియజేస్తాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా రాయబడింది, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుడి, నా యందు విశ్వాసం ఉంచుడి అని యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. ఇజ్రాయెల్లో ఈ సేనాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం నేను ఎవరిలోనూ చూడలేదని యేసుక్రీస్తు వారు అనేక సందర్భాల్లో అనేక చోట్ల మాట్లాడారు. నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు పక్షవాతం నుంచి బయటికి పడతాడు అన్నటువంటి ఇంత విశ్వాసము, ఇంత విశ్వాసము ఎలా వచ్చింది? అటువంటి విశ్వాసం నువ్వు కనపరచగలుగుతున్నావా? అటువంటి విశ్వాసం నువ్వు నడవగలుగుతున్నావా? అటువంటి విశ్వాసం నువ్వు ఉండగలుగుతున్నావా? అటువంటి విశ్వాసంలో దేవుడు నిన్ను నడపగలుగుతున్నావా? నడపగలుగుతాడు, కానీ నువ్వు తొట్టిల్లిపోతున్నావు. ఏమన్నా తెలుసా? మీ హృదయం కలవరపడనీయద్దు, విశ్వాసం ఉంచు. ఎందుకు ప్రతి దానికి కలవరం నీకు? ఎందుకు ప్రతి దానికి నువ్వు కలవరపడుతున్నావు? ఎందుకు నువ్వు ప్రతి దానికి అంత డీప్ ఆలోచిస్తా ఉన్నావు? దేవుడు అంటున్నాడు, నీ భారం నా మీద వేయము, నీ భారం నా మీద వేయము, నేను నీకు బలమునిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను. కదా? ఎందుకు కలవరం? ఎందుకు కృంగుబాటు? కృంగిపోవచ్చు, కలవరపడచ్చు. నువ్వు అడుగుతుండొచ్చు, ప్రభువా నాకు కావాలి, పలానాది కావాలి, నాకు దొరకట్లేదు, నాకు దొరకట్లేదు, నన్ను కుమిలిపోతున్నావు, కలవరపడుతున్నావు. కానీ కలవరపడి నీ యొక్క దేవుని యందు విశ్వాసం ఉంచండి. తర్వాత దేవుడు యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, నా యందు విశ్వాసము దేవుని మీద విశ్వాసం ఉంచాలి. విశ్వాసము వలన, విశ్వాసము నిరీక్షణ వలన కలుగుతుంది కాబట్టి, నిరీక్షింపబడేవాడు నిజస్వరూపం కాబట్టి విశ్వాసమును గురించి హెబ్రీ రాసిన పత్రికలో అనేక విషయాలు రాయబడతాయి. మీరు చదవండి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయం మొత్తం మీరు చదివినట్లయితే ఇరవై ఆరు సార్లు మీరు విశ్వాసమును బట్టి అని రాయబడి ఉంటుంది మాట. కాబట్టి విశ్వాసము వలన దేవునికి ఇష్టుడై ఉంటాం మనం. విశ్వాసము లేకుండా మనం ఈ దేవునికి ఇష్టడై ఉండడం అసాధ్యం. కాబట్టి నా ప్రియమైన వారు, ఈనాడు నువ్వు నీ ఉదయకాల సమయంలో నువ్వు వీక్షిస్తున్నావే, నీతో మాట్లాడుతున్నాడే, నీతోనే మాట్లాడు. ఏం తెలుసా? కలవరపడద్దు. కలవరపడినావా సాతాను నీ మీద తన ఉగ్రతను చూపిస్తాడు. సాతాను నీ మీద దాడి చేస్తాడు. కలవరపడు, కలవరపడు. ఎందుకు కలవరపడు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచదు. నీ విశ్వాసం, నువ్వు విశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఉంచినవా నీకు సహాయం లభిస్తుంది. దేవుని యందు విశ్వాసం ఉంచినవా నీ అప్పులు తొలగిపోతాయి. దేవుని యందు విశ్వాసం ఉంచినవా నిన్ను గొప్ప చేయబోతున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచినవా, దేవుని యందు నమ్మకం ఉంచినవా దేవుడు నూతనమైన కార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ సంవత్సరం దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ వీడియో పూర్తి చేస్తున్నావు కదా, దేవుని నమ్ము, విశ్వసించు, దేవుని వాక్యాన్ని విశ్వసించు, దేవుని యొక్క భయభక్తులు కలిగి జీవించి దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచి నడుచు. దేవుని గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి మహిమ. ఈ వాక్యం దీవించి ఆశీర్వదించుకుంటాడు. ఆమేన్.